ఇండియా వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న 3 వన్డే సిరీస్లో భాగంగా 2 వన్డేలు అయిపోయాయి. 2 వన్డేలు ఇండియా విజయ తీరాలకు చేరుకుంది. ఇంకా సిరీస్ అయితే కైవసం చేసుకుంది. ముఖ్యంగా మనం నిన్న జరిగిన వన్డే సిరీస్ గురించి మాట్లాడుకుంటే హిట్ మ్యాన్ రోహిత్ శర్మ అనేది కంబ్యాక్ అని చెప్పాలి. తన మార్కెటింగ్తో, తన ఫుల్ షాట్తో, తన పవర్ షాట్తో, తన ఫ్లిక్ షాట్తో అభిమానులను సిక్సర్లతో, ఫోర్లతో హోరెత్తించారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రోహిత్ శర్మ ఇన్నింగ్స్ పరుగుల వరదగా పారింది. నిన్న జరిగిన మ్యాచ్లో ఏకంగా 90 బాలల ఏకంగా 119 పరుగులు చేసి అవుట్ అయ్యారు. కొన్ని నెలలు గడుస్తున్నాయి రోహిత్ శర్మ ఇలాంటి ఇన్నింగ్స్ ఆడి సెంచరీ సాధించి. మరి రోహిత్ శర్మపై అయితే ఇదివరకే కొంతమంది సీనియర్ ఇండియన్ టీం యొక్క సీనియర్ క్రికెటర్లు, మాజీ కోచ్లు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. రోహిత్ శర్మ ఫ్యాట్గా ఉన్నాడని, ఫిట్గా లేడని, తన బ్యాటింగ్ శైలిపై, తన ఫిట్నెస్ శైలి గురించి తీవ్ర దుమారాన్ని ఎక్కించారు మాజీ ఇండియన్ కోచ్లు, మాజీ ఇండియన్ cricket ప్లేయర్లు. వారందరి నోరు మూసుకునేలా నిన్న ఆడిన ఇన్నింగ్స్ మాత్రం అదృష్టాన్ని చెప్పుకోవాలి. ఇంగ్లాండ్ బౌలర్లకు మొదటి నుంచే చుక్కలు చూపెట్టారు. T20 తరహాలో తన బ్యాటింగ్ శైలిని, తన బ్యాట్తో విధ్వంసాన్ని సృష్టించారు ఈ హిట్ మ్యాన్. మరి ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న రోహిత్ శర్మ ఇన్నింగ్స్ మరి గాడిలో పడ్డట్టే కనిపించింది. చాలా మంది సీనియర్ ప్లేయర్లకు, తనకు వ్యతిరేకంగా మాట్లాడిన సీనియర్ ఆటగాళ్లకు, అలాగే మాజీ కోచ్లకు రోహిత్ శర్మ అయితే బ్యాట్తోనే సమాధానం చెప్పాడు. ఇక మనం మాట్లాడుకుంటే కింగ్ కోహ్లీ గురించి, ఎప్పుడో గాడి తప్పిన బండి ఇంకా గాడిలో పడలేదు. విరాట్ కోహ్లీ తన ప్రతిభకు తగ్గ ఇన్నింగ్స్ ఆడలేకపోతున్నాడు. నిన్న మొదటి వన్డేలో శుభం గిల్తో పాటు కొంతమంది ఆఖరు శ్రేయస్ అయ్యారు మంచి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు. రెండో ఇన్నింగ్లో మాత్రం రోహిత్ హిట్ షాట్ అని చెప్పాలి ఇక రెండో వన్డేలో. ఇక మూడో వన్డే రేపు 12న జరుగుతుంది. మరి ఆ ఇన్నింగ్స్లో కూడా విరాట్ కోహ్లీ తన మార్కు తగ్గ ఇన్నింగ్స్ ఆడతాడా? మరికొద్ది రోజుల్లో ఛాంపియన్ ట్రోఫీ అనేది వస్తుంది. మరి ఛాంపియన్ ట్రోఫీ గెలవాలంటే విరాట్ కోహ్లీ ఫామ్ ఎంతో ముఖ్యం, ఎంతో కీలకం కూడా. ఎందుకంటే రన్ మిషన్ కోహ్లీకి ఆ పేరుగా ఉంది. రన్ మిషన్ కూడా కోహ్లీకి మరి ఛాంపియన్ ట్రోఫీలో సత్తా చాటాలంటే ఇంగ్లాండ్ సిరీస్ ఎంతో కీలకం. ఇదివరకే ఇంగ్లాండ్తో జరిగిన T20 series కైవసం చేసుకున్నాం. ఇప్పుడు వన్డే సిరీస్ కూడా కైవసం అయిపోయింది. 3 వన్డేలో బాగా రెండింటి ఇండియా గెలిచేశారు. ఈ 3 ఒకటే మిగిలి ఉంది. మరి ఛాంపియన్ ట్రోఫీకి వెళ్లే ముందు రోహిత్ శర్మ అయితే కంబ్యాక్ ఇచ్చాడు. హిట్ మ్యాన్ తన పవర్ఫుల్ షాట్ తోటి, హుక్ షాట్ తోటి కంబ్యాక్ ఇచ్చి ఫామ్ అందుకున్నాడు. ఇక మనం మాట్లాడుకున్న కోహ్లీ గురించి, విరాట్ కోహ్లీ. మరి విరాట్ కోహ్లీ అయితే 2 మ్యాచ్లను విఫలమయ్యారు. అందుకే మొదటి వన్డేలో చోటు లభించలేదు. రెండో వన్డేలో మాత్రం అవకాశం వచ్చినా కానీ సద్వినియోగం చేసుకోలేకపోయాడు. స్పిన్ ముఖ్యంగా విరాట్ కోహ్లీని తీవ్రంగా ఇబ్బంది పడుతున్న బౌలర్లు స్పిన్. మరి లెగ్ స్పిన్ అయితే విరాట్ కోహ్లీ ఎదుర్కోలేకపోతున్నాడు, తడబడుతూ ఆడుతున్నాడు. మరి రన్ మిషన్ పరుగుల దహం తీరిందా లేక రాబోయే రోజుల్లో సత్తా చాటి రోహిత్ శర్మ అయితే కంబ్యాక్ ఇచ్చాడు, తిరిగి ఫామ్ అందుకున్నాడు. తను విమర్శించిన వాళ్ళ నోరును మోయించాడు రోహిత్ శర్మ హిట్ మ్యాన్. అలాగే రాబోయే మూడో వన్డేలో విరాట్ కోహ్లీ తన మార్కు చూపించి మంచి పరుగులు రాబడతాడా ఛాంపియన్ ట్రోఫీకి ముందు? ఇటు హిట్ మ్యాన్, ఇటు విరాట్ కోహ్లీ కింగ్, రో కో ఇద్దరు ఫామ్ అందుకుంటే ఇంకా ప్రపంచంలో ఏ మేటి జట్టు అయినా ఇండియాని ఓడగొట్టలేదని స్పష్టంగా తెలుసు అందరికీ. ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ అయితే కంబ్యాక్ ఇచ్చాడు, మంచి ఫామ్ అందుకున్నాడు, గాడిలో పడ్డాడు, సిక్సర్లతోటి ఫోర్లతోటి బౌలర్లను పరిగెత్తిస్తున్నాడు, బౌలర్లకు భయం చూపెడుతున్నాడు. ముఖ్యంగా నిన్న జరిగిన వన్డేలో బౌలర్లకు చుక్కలు చూపించాడు, ఇటు సిక్సర్లతోటి తన స్టైలిష్ ఇన్నింగ్ తోటి మార్క్ తోటి. మరి రాబోయే మూడో వన్డేలో విరాట్ కోహ్లీ తన మార్క్ చూపెట్టాలంటే ఛాంపియన్ ట్రోఫీ ముందు విరాట్ కోహ్లీ తన ఫామ్ను కనుక అందుకుంటే ఛాంపియన్ ట్రోఫీలో ఇండియాకి ఇంకా తిరగలేదు.